అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ పచ్చడి. ఇలాగానే చేసుకున్నారనుకో మీరు అన్నం కాస్త ఎక్కువగానే పెట్టుకోవాల్సి వస్తుంది ఇంట్లో, ఎందుకంటే అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరపడదు. నూనె ఒక రెండు స్పూన్ల వరకు పోసుకోండి. అందులో ఒక స్పూన్ వరకు ఉద్దిపప్పు వేసుకోండి. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు శనగపప్పు వేసుకుని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు. లైట్గా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారానికి తగినంత పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చిని ఈక్వల్గా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఏదైనా ఒకటే కూడా వాడుకోవచ్చు. పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చినే వాడుకోండి, లేదంటే ఎండుమిర్చినే కూడా వాడుకోండి. నేనైతే రెండింటిని ఈక్వల్గా వేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. దాంతోపాటే ఒక పది రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ముందుకి ఇప్పటికి ఎంత బాగా పప్పు అయితే వేగిందని. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇలా ఒక ప్లేట్లో ఉంచుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో ఇంకా కొంచెం నూనె అయితే ఉంటుంది కదా, అదే నూనెలో బీరకాయ ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ముక్కలతో పాటు ఒక టమోటా కూడా కట్ చేసి వేసుకోండి. బీరకాయ ముక్కలు మీరు సన్నగాను తరుక్కోవచ్చు, లేదా నా మారి కొంచెం కాస్త పెద్దదిగాను తరుక్కోవచ్చు. ఎలా చేసినా తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే సన్నగా కూడా తరుక్కోవచ్చు. ఇందులో చిటికెడు పసుపు అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని దీన్ని నూనెలోనే బాగా మగ్గనివ్వండి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది కదా తేడా, పచ్చిదనానికి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందని. చూసారా, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర స్కిప్ చేయకండి, బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర వేసుకోండి. అలాగే చింతపండు మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే ఒక పెద్ద నెల్లికాయ సైజ్ అంతా చింతపండునైతే వాడుకుంటున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పులుపు అయితే నచ్చుతుంది. వాళ్ళ వాళ్ళ పులుపుకు తగ్గట్టు పులుపునైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇది కాస్త కారంగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకోసమే ఇలా చింతపండు మీరు నార్మల్గా వాడేదానికన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత బీరకాయలో నుంచి నీళ్ళంతా వస్తుంది కదా, అవన్నీ కూడా డ్రై అయిపోయింది అనమాట. నాకు ఇంకా బీరకాయ ముక్కలు ఉడకాలి, అందుకోసం నేను కొంచెం నీళ్ళైతే యాడ్ చేశాను. మీకు బీరకాయ ముక్కలు నూనెలోనే బాగా ఫ్రై అయిపోయి ఉడికిపోయిందంటే నీళ్లు పోయాల్సిన అవసరం అయితే ఉండదు. నాకు ఉడకాలి కాబట్టి కాస్త నీళ్లు పోసి నీళ్లు మళ్ళీ బాగా మరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా నీళ్లు మొత్తం బాగా డ్రై అయ్యేంత వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి, బీరకాయ బాగా ఉడికిందా లేదని చెక్ చేసుకోండి. బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోయిందంటే స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
వేడిగా ఉండేటప్పుడైతే వేసుకోకండి, దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా మనం దినుసులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, పప్పులన్నీ, ఆ పప్పులన్నీ వేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయని టమోటాని వేసుకుని ఎక్కువ మెత్తగా కాకుండా రోటి పచ్చడిలాగా కచాపచగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఉంటే బాగోదు, ఇడ్లీకి దోశలకైతే మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇవి అన్నానికి తింటున్నాం కాబట్టి కాస్త బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇవి అన్నానికే కాకుండా సంగటికి కూడా సూపర్ ఉంటుందన్నమాట. చూసారా, లైట్గా పల్సిస్తూ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా అయితే రెడీ అయిపోతుంది చట్నీ. మీకు చట్నీ చూసిన వెంటనే అర్థమైపోయి ఉంటుంది ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది. ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో మార్చుకుని ఆ తర్వాత తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు పెట్టడం అందరికీ వస్తుంది కాబట్టి నేను తాలింపు పెట్టడం చూపించలేదు, ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే బిగినర్స్ కూడా ఉంటారు కదా చూసేవాళ్ళు, అందుకోసం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూపించడం లేదు. ఇలా పచ్చడిని ఒక బౌల్లో మార్చుకున్న తర్వాత చిన్న గరిటెని స్టవ్ మీద పెట్టుకుని ఒక్క స్పూన్ వరకు నూనె పోసుకోండి, సరిపోతుంది. అందులో ఆవాలు ఉద్దిపప్పు వేసి వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోండి. ఒక ఎండుమిర్చిని గిల్లి వేసుకోండి. కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగువ వేసుకుని దింపి ఇలా వేసుకుని కలుపుకోండి. అంతే, చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కామెంట్లో తెలపాలి. మరి ఈ వీడియో నచ్చిందంటే మీరు ఏం చేయాలో మీకు బాగానే తెలుసు కదా. అవునండి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవాలి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశారంటే మన ఛానల్కి ఇంకొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.